You will know how helpless you will be. కాలు తీసేస్తే మెడకి, మెడ తీసేస్తే కాలికి ఇలా వేస్తుంటే అది ఆ స్విచ్ ఎక్కడ వేసి సరే వాళ్ళు వైరింగ్ వాళ్ళే వాళ్ళు చేస్తున్నారు. సరే ఆంధ్ర పవర్ వాళ్ళు పవర్లెస్గా చేస్తున్నారు. ఉండి they leave us some minutes powerless and we do it, we enhance it by ourselves. మరి కష్టం. Chamomilla also will be like that. When roused, they go on talking and they get until they get headache. తర్వాత in their behaviour also they are hysteric. వాళ్ళ ప్రవర్తన యందు కూడా వెకలిగా ప్రవర్తిస్తూ ఉంటారు. Though they are very refined, they do things which they can't account for. ఒక్కొక్కప్పుడు వారు ఏమి చేస్తున్నారో వారికే తెలియక చేయదు. There are moments when they feel inspired. ఒక్కొక్కప్పుడు ఆవేశపూరితులై ఏవో పనులు చేయిస్తుండుట. అలాంటప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ గురించి ఇతరులు కానీ they feel possessed. వాళ్ళకేదో గ్రహావేశము భూతావేశము ఆ కాసేపు ఉండి ఆ మోస్తరుగా అట్లా ప్రవర్తించారు అన్నది కూడా ఉంది. And sometimes they write poetry. ఒక్కొక్కడు చాలా అద్భుతమైన రచన రాసి తర్వాత మళ్ళీ అది అర్థం చేసుకుంటానికి కూడా కష్టపడతారు అట్లాంటి రచన. And they call it inspired writing. దాన్ని ఎవరో పెద్దలు మన చేత డిక్టేట్ చేసి రాయించారని ఇట్లాంటివి ఉంటాయి. ఇలాంటి వాటి నుంచే పుడతాయి మనకి ఆటోమేటిక్ రైటింగ్ మొదలైనటువంటి మహావ్యాధులు, ఘోర వ్యాధులన్నీ అక్కడి నుంచే పుడతాయి. It's a disease what is called automatic writing. మందేస్తే అయిపోతుంది ఆటోమేటిక్ రైటింగ్. అంటే పేపరు పెన్ను పుచ్చుకుని అలా కూర్చుంటారు. They feel that some great soul has entered their hand and making them write. ఎవరు వచ్చింది అంటే షేక్స్పియర్ అన్నారు లేదా కాళిదాసు. క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ఆన్సర్స్ చెబుతూ ఉంటారు. అంటే ఎట్లాగా అంటే కాళిదాసు యొక్క స్పిరిట్ వచ్చి ఎంటర్ అయ్యారు. అలాగే జెనీవాలో పిరమిడ్ గ్రూప్ అని a group of fools are there.
who gather every day and feel that great masters are in the air waiting to transmit their messages through these set of fools. Automatic writing. అందులో సుస్థిగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్తే రాసేస్తాడు, డైలీ 10 పొటాటోస్ వండుకుని తినమని చెప్పి మాస్టర్ మోరియా మీకు చెప్పాడు అని చెప్పి రాస్తాడు. ఇప్పుడు వండుకుని రోగం వచ్చి చచ్చిపోతాం. చాలా ఊళ్ళలో ఉంది. ప్యారిస్లో it is the worst place for such things. We have as many as 36 automatic writing and seances in Paris. And the best things and the worst things you will find in Paris. Milton రోజు డిక్టేట్ చేస్తాట వాడికి ప్యారిస్లో, ఇది ఫ్రెంచ్లో. వాడికి ఇంగ్లీష్ రాదు మిల్టన్, ఎందుకంటే డిక్టేట్ చేయించుకునే వాడికి ఇంగ్లీష్ రాదు. అంత అప్సైడ్గా ఉంటాయి. వీళ్ళందరూ దీని కిందకి వస్తారు, పొజెస్డ్ అని ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు వాళ్ళకి ఆ కమాండ్ ఆఫ్ లాంగ్వేజ్ అవన్నీ ఆ హిస్టరికల్ మూడ్లో ఉంటాయి, తర్వాత మామూలుగా వచ్చేస్తుంది, ఆ మూడ్ టచ్ అవ్వదు. అందుకని that somebody is transmitting through them అన్నది. అయితే somebody dictating and transmitting good things అనేది వేరే ఉన్నది, దానికి దీనికి సంబంధం లేదు. కానీ ఈ ఆటోమేటిక్ రైటింగ్ వాళ్ళకి అందే విషయం కాదు అది. పెన్ను పేపరు పుచ్చుకుని కూర్చుంటే చేతిలోకి ఎంటర్ అయ్యి రాయించేటువంటి వాళ్ళు మీన్ ఫెలోస్, అంటే రీసెంట్లీ డెడ్ పీపుల్ వాళ్ళ స్పిరిట్స్ మిస్చీఫ్ చేసేందుకు అలా చేస్తూ ఉంటాయి. ఫర్ your information, శరీరం రీసెంట్గా వదిలిపెట్టినటువంటి వాళ్ళలో మ్యాక్సిమం పీరియడ్ 10 days దాటి డిసింటిగ్రేట్ కాకుండా ఉండదు ఆ కాన్షియస్నెస్. ఈ లోపల ఇలాంటి మిస్చీఫ్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ చెప్పేటువంటి డిక్టేట్ చేసేటువంటి రైటింగ్స్ లో ఏం ట్రూత్ ఉండటానికి ఏమాత్రం అవకాశం లేదు. ఎందుకంటే మనకు ఎంత తెలుసో మన శరీరం వదిలేక కూడా అంతే తెలుసు, అంతకంటే ఎక్కువ ఏం తెలియదు ఎవరికి. మనందరికీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎంత తెలుసో ఈ దేహం వదిలేక కూడా అంతే తెలుస్తుంది. దేహం వదిలేక ఎక్కువ తెలియటం అనేది ఏముండదు. తెలియటం అన్నా ఏమన్నా ఉంటే బాడీలో ఉన్నప్పుడే. ట్రైనింగ్ కానీ, టీచింగ్ కానీ, అడ్వాన్స్మెంట్ కానీ, స్పిరిచువల్ ప్రోగ్రెస్ కానీ, ఎవల్యూషనరీ ప్రోగ్రెస్ కానీ ఎప్పుడైనా అకాడమిక్ ఇయర్లో జరగాల్సిందే కానీ సమ్మర్ వెకేషన్స్ లో జరగవు. అది పెద్దవాడు బాగా గట్టిగా చెప్పారు, శరీర మార్గ్యం ఖలు సర్వసాధనం. బాడీలో body is a training school and nobody can fool himself by believing that people after death they know everything. అందుకని రీసెంట్లీ డెడ్ పీపుల్ కూడా మనకంటే వాళ్ళకి ఎక్కువ విషయం తెలిసి ఉండదు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చిన ఆన్సర్స్ ఇచ్చేస్తూ ఉంటారు. సడన్ గా రాత్రి 2 గంటలకు టెలిఫోన్ చేసి బ్రస్సెల్స్ దగ్గర ఉన్నటువంటి లియేజ్ అనేటువంటి సిటీలో ఒక ఆమె ఆవిడ she is expected to receive all these fellows in the night, ancient heroes. ఆవిడ ఒక రోజున ఒక అతనికి టెలిఫోన్ చేసి నువ్వు పూర్వజన్మలో ఐజాక్ న్యూటన్ అని చెప్పింది. వాడు గుండె పగిలి చచ్చాడు. అంటే ఇలాంటి మోస్ట్ అబ్సర్డ్ థింగ్స్ వైట్ రేసెస్లో ఒక్కో చోట కనిపిస్తుంటాయి. వాడు తర్వాత నాకు ఉత్తరం రాశాడు, నేను ఇటగా ఐజాక్ న్యూటన్ అని చెప్పి వాడు రాసింది ప్రీవియస్ బర్త్లో, ఇది నిజమేనా? నిజమే కనుక అయినట్లయితే నేను డిక్లేర్ చేయవచ్చునా? లెటర్ కూడా ఉంది, ఎప్పుడో కావాలని చూపిస్తాను. డిక్లేర్ చేసినట్లయితే ఐజాక్ న్యూటన్ పెద్ద మ్యాథమెటిషియన్, ఎస్ట్రానమరు, వాడికి వచ్చినటువంటి క్యాలిక్యులేషన్స్ ఎవరున్నా నన్ను అడిగితే నేనేం చెప్పాలి? తెల్లమొహం అయ్యాలి కదా, మనకేం రావు కదా. ఈ చివరి సెంటెన్స్ కోట్ చేసి అంచేత నువ్వు న్యూటన్ కావని మళ్ళీ సమాధానం రాశాను. Because you are direct evidence that you are not Newton అని you are only the old ton అని రాశాను. రిప్లై కూడా ఉంది నాకు. తర్వాత లాస్ట్ టైం మళ్ళీ బ్రస్సెల్స్ వెళ్ళినప్పుడు కలుసుకున్నాడు ఆయన. నేను న్యూటన్ అయితే కాదంటారా, ఇంకా వాడి డౌట్స్ పోలే. అంటే ఆ చెప్పేటువంటి ఆవిడికి ఇగ్నేషియా 10M ఒక డోస్ కనుక వేసినట్లయితే ఈ పెద్దలు ఎవరు కనిపించడం మానేస్తారు. కొంత అపచారం అయినప్పటికీ జరగాలి. ఇలాంటివన్నీ దీంట్లో ఉన్నాయి. దీంతో పాటు అనకార్డియంలో కూడా ఉన్నాయి. The fellow feels that he is possessed by a great master of wisdom. కానీ నిజంగా మాస్టర్స్ ఆఫ్ విజ్డమ్ ఏదన్నా మెసేజెస్ కానీ బుక్స్ కానీ ట్రాన్స్మిట్ చేసేటప్పుడు అలా ట్రాన్స్మిట్ చేయరు, డైరెక్ట్గా కాన్షియస్గా ట్రాన్స్మిట్ చేస్తారు. మైండ్కి మైండ్కి సంబంధించి ట్యూనింగ్ అనేటువంటిది ఒకటి నేర్పుతారు. నేర్పి టీచింగ్ త్రూ ఇంప్రెషన్ అని ఒక మెథడ్ ఉన్నది 21st సెంచరీలో యూనివర్సిటీస్లోకి వస్తుంది అది. అంటే మనం ఎరుగున్న లాంగ్వేజెస్ నేర్చుకోవాల్సిన బర్డెన్ అక్కర్ లేకుండా, వేరే సాధర్స్ రాసినటువంటి చెత్తంతా సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే అదంతా అక్కర్ లేకుండా సీడ్ థాట్ అనేటువంటిది ట్రాన్స్మిట్ చేస్తాడు. చేస్తే వీడి మైండ్లోకి థాట్ సీడ్ కింద వస్తుంది. అది వీడికి జర్మినేట్ అయ్యి తర్వాత నెల రెండు నెలల్లో ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ కింద ఎక్స్పెండ్ అవుతుంది. ఆ మెథడ్లో ఇప్పటికి చాలా సెంచరీస్ నుంచి తమ శిష్యులకు మాస్టర్స్ టీచ్ చేస్తున్నారు. దానికి దీనికి సంబంధం లేదు. ఇది లాజికల్గా ఉంటుంది, దీనికి సీక్వెన్స్ ఉంటుంది, తర్వాత అసందర్భాలలో మిస్టిఫైయింగ్ ఉండదు, మిస్టిక్ థింగ్స్ ఏమి ఉండవు, కామన్ సెన్స్కి అగెన్స్ట్గా ఉండదు. అదే టెస్ట్. వాళ్ళు ముందే చెబుతారు, anything against common sense is nonsense, we don't believe in miracles. వాళ్ళు 10 ఐటమ్స్ అని ఉన్నాయి. What is wrongly called miracle is something not yet understood by mankind. అది వాళ్ళ డెఫినేషన్. మనకు అర్థం కాదు అంటే విమానం కనిపెట్టడం వరకు రామాయణంలో విమానాలు ఆయన చదువుకుంటే అది మిరకిల్, రైట్ బ్రదర్స్ కనిపెట్టిన తర్వాత అది మెషిన్, ఇలా ఉంటాయి. కనుక what we wrongly call miracles They are things not yet understood and explained by the average human being. అంతకంటే ఇంకేం లేదు. ఈ మెథడ్లో మేడం బ్లావట్స్కీకి సీక్రెట్ డాక్ట్రిన్ అనేటువంటి 2 వాల్యూములు హిమాలయన్ వ్యాలీస్లో ఒక విలేజ్లో ఉన్నటువంటి ఒక ఆయన డిక్టేట్ చేశాడు మెంటల్గా. Many of you know it. అలాగే ఆలిస్ ఏ బెయిలీ అనేటువంటి ఆమెకు హిమాలయస్లో అదే వ్యాలీలో ఉన్నటువంటి the same teacher has dictated as many as 24 books in advanced sciences. కనుక అలా ఉంటాయి తప్ప నువ్వు ఐజాక్ న్యూటన్, నువ్వు బంగాళదుంపలు తింటే నీకు ఒళ్ళు వస్తుంది, ఇట్లాంటివి చెప్పరు. ఇలాంటివన్నీ కూడా నా వీడి మైండ్లో ఉంటే నాన్ సెన్సికల్ థింగ్స్, లేదా రీసెంట్లీ డెడ్ పీపుల్ మైండ్లోకి ఎంటర్ అవుతారు. అలా కనుక కూర్చున్నట్లయితే రిసీవ్ చేస్తుంటాం, వాళ్ళు ఎంటర్ అయ్యి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెబుతూ ఉంటారు. Because బతుకున్నప్పుడు మిస్యూస్ ఫెలో బ్లఫర్ ఉంటాడు అనుకోండి, లోఫరు, వాడు చనిపోయిన తర్వాత కూడా he remains a bluffer and a loafer and nothing else, and he bluffs through the hand of the writer.
Ouija board sir, Ouija board sir.
కనుక వాడి మంచివాడు చనిపోయిన తర్వాత మంచివాడుగా ఉంటాడు, బ్లఫర్ చనిపోయిన తర్వాత బ్లఫర్గా ఉంటాడు, మరి పిల్ఫరర్ చనిపోయిన తర్వాత పిల్ఫరర్గానే ఉంటాడు. Until the purgation takes place. ఆ తర్వాత ఉంటుంది, అది వేరే సబ్జెక్ట్. కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా మెడికల్ కేసెస్ తప్ప పైన షేక్స్పియర్లు వాళ్ళు వీళ్ళు రారు. అనకార్డియం వాళ్ళలో ఉంటూ ఉంటారు అలాంటి వాళ్ళు. కనుక hysterical way of talking and hysterical behaviour mental symptoms లో ముఖ్యం. ఇంకా దీంట్లో కూడా మిస్ప్లేస్డ్ ఎఫెక్షన్స్ నేట్రమూర్లో ఉన్నట్లే ఉన్నది. మిస్ప్లేస్డ్ ఎఫెక్షన్స్ అనగా ఆపేక్షలో వరుసలో లేక ఉండకూడని చోట ఉండుట. నేట్రమూర్లో చెప్పుకున్నాం కదా, తెల్లవారు కూడా ఆ పక్కన ఉన్నటువంటి ఆవిడే చాలా కష్టపడిపోతుంది, ఆవిడ బాధపడుతుంది తెల్లవారు ఏడుస్తాడు. What is she to him? Nonsense. ఆవిడ ముగ్గురు పిల్లలు, ఆవిడ నేను మ్యారేజ్ చేస్తుంటే సుఖపెడతాను అనిపిస్తుంది. ఇట్లాంటి పిచ్చి థాట్స్ దీంట్లో కూడా వస్తుంటాయి. ఇగ్నేషియాలో టెంపరీ కాజెస్ వల్ల వచ్చే ఇగ్నేషియాతో తగ్గుతాయి. ఆ కాజెస్ రిపీట్ అవుతూ కనుక ఉంటే నేట్రమూర్తో కానీ తగ్గదు. కనుక నేట్రమూర్లో ఉన్న వికారాలన్నీ దాదాపు టెంపరీగా ఇగ్నేషియాలో ఉన్నాయి. ప్రేమాత్ర హృదయం కావాలి అన్నాడు ఒక ఆయన. ఆన్టెడ్ కాలమ్స్ లో వేశాడు. ఏమిటని అడిగితే నాకు నిద్రపట్టడం లేదు, ఆవిడ ఎలా బాధపడుతుందో చూడాలి అంటే పక్కనే ఇంకోడు ఉన్నాడు, గోడల మీద స్లోగన్స్ రాసేవాడు. వాడేమన్నాడు, రిక్షా వాడి కంటే ఎక్కువ బాధపడుతున్నదా?
పట్టలేదు నిజమే. అయితే రిక్షా వాడిని గురించి నువ్వు రాత్రిపూట నిద్ర కోల్పోవడం ఏమి? That's a good point. మొగాడు ఆడదాని గురించి, ఆడది మొగాడి గురించి సింపతైజ్ చేయటం అనేటువంటిది ఒకటే కాదు. మొగాడు మొగాడిని గురించి, ఆడది ఆడదాని గురించి కూడా సింపతైజ్ చేయటం సింపతి కనుక అయితే, ఇంకేదన్నా వేరే పతి కనుక అయినట్లయితే హోమియోపతి కావాలి. అంటే much emotionalism and misplaced affections ఇవన్నీ ఈ డ్రగ్స్ లో ఉంటాయి. ఒక మాట వేస్తే తగ్గిందా ఇగ్నిషియా, తగ్గలేదా రెండో మాట ఇగ్నిషియా పనిచేయదు, నేట్రమ్. తర్వాత ఇంకొక mental symptom philosophical mania. Sulphur వాళ్ళు చూసాం, సల్ఫర్ లేక మన దగ్గర ఇంకోటి రిలీజియస్ అండ్ ఫిలసాఫికల్ మేనియా. సల్ఫర్లో రిలీజియస్ మేనియా కానీ ఎథియిజం కానీ రెండింటిలో ఏదో ఒకటి ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా వీడికి బలానా బిజినెస్ చేద్దామని పెడతారు. పెట్టిన తర్వాత కూర్చొని అన్నీ అయిన తర్వాత ఫార్మాలిటీస్ ఆఫీస్కి వెళదాం రా అని అడిగితే ఏమిటో ఇవన్నీ ఐహికమైన విషయాలు అంటే he wants to escape. అక్కడ అకౌంట్లో అవన్నీ చూడాలి అంటే వాటి గురించి ఎక్కువ క్యారీయింగ్ వీలింగ్ కనుక కాకపోతే డిస్కషన్స్ అవి I don't like them because they are all మిథ్యా, ఇట్లాంటి వేషాలు ఇస్తాడు. అది అసలు బిజినెస్లో దిగ్గకూడదు వాడు పేషెంట్ కాకపోతే. నిజంగా హెల్తీ ఫిలాసఫీ కనుక అయితే వాడికి నచ్చకపోతే బిజినెస్లో దిగ్గకూడదు. అలాగే పరీక్షలు కట్టి పరీక్షల రోజులు దగ్గరికి వస్తున్నాయి అంటే ఈ పరీక్షలు నిజమా, ఇందులో పాస్ అయితే పెద్ద తెలివైన వాడి కింద లెక్క అంటే ఎందుకు ఏడవని కట్టాడా? ముందు కట్టినప్పుడు ఏమో నీ బుద్ధి నమ్మితే కట్టాలి, హెల్తీగా ఉంటాయి. లేక కట్టి తర్వాత ఇలాంటి కబుర్లు చెప్పకూడదు. కనుక ప్రతిదీ కూడా he has a philosophical mania. భోజనం చేస్తుంటారు, చాలా ఇవాళ లాభం వచ్చింది బిజినెస్లో, కూర్చుని డిన్నర్ తింటూ ఉంటారు. ఇలా ఎన్నాళ్ళు సాగుతుందంటావు అని ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటాడు ఇగ్నేషియా. చాలా ఇవాళ హ్యాపీగా ఉంది అంటే ఇలా హ్యాపీగా ఎన్నాళ్ళు ఉంటుంది అంటాడు. ఉన్నప్పుడు కూడా ఏడుస్తాడు, లేనప్పుడు ఎలాగో ఏడవ తప్పదు, ఉన్నప్పుడు కూడా ఏడుస్తాడు, ఉంటే మరీ ఏడుస్తాడు. Because it is a drug of paradoxes. When he is made very happy he weeps.
తప్పనిసరిగా రెస్ట్లెస్ గా ఫీల్ అవుతాడు చాలా హ్యాపీగా కనుక తయారు చేస్తే. సల్ఫర్ వాడికి చూసారా, అన్సాల్వబుల్ ప్రాబ్లమ్స్ లో ఇండల్జ్ అవుతాడని చెప్పారు చూసారా. అట్లాగే వీడును ఈ బల్ల చేశారు సల్ఫర్ వాడు. ఈ బల్ల అంటే వడ్రంగి చేశాడు అంటే వడ్రంగిని ఎవరు చేశారు? అదేంటే అది మరి ఏంటనుకున్నా అని సల్ఫర్ వాడు లాజిక్. పోయి అక్కడికి మొండికేసి భగవంతుడు తయారు చేశాడంటే వాడినామో అంటాడు. వాడిని అదేమిటంటే ఏం కబుర్లు అనుకున్నా అంటే answer. Typical sulphur వాడి సల్ఫర్ 50 ఏమో సీఎంఓ లోపు చేయాలి. చేస్తే నెక్స్ట్ ఇయర్ ఆ డేట్కి మళ్ళీ ఆ ఆర్గ్యుమెంట్ ఉండదు. ఒక్కొక్కడికి ఒక్కొక్క లాజిక్ ఉంటుంది అన్నమాట. భోజనం చేస్తూ ఉంటాడు, బాగుంది అన్నం అంటే వాడు ఇంకా ముట్టుకోడు. ఈ బియ్యం శ్రీకాకుళం అంటాడు. అంటే వాడికి ఒక ఇంప్రెషన్, శ్రీకాకుళం బియ్యం బాగుంటాయి, బాగున్నాయంటే శ్రీకాకుళం బియ్యం, శ్రీకాకుళం బియ్యం బాగుంటాయంటే కొంతవరకు రీజనబులే. వీడికి బాగున్నాయంటే శ్రీకాకుళం బియ్యం. పక్కవాడు చెబుతాడు, కాదండి రాజమండ్రి నుంచి పట్టుకొచ్చామంటే నో నో నేను ఒప్పుకోను అంటాడు. తినడు సల్ఫర్ ఇతడు ఒకటి తిప్పి వినాడు దౌర్భాగ్యుడు, నేను ఒప్పుకోను అంటాడు. ఒప్పుకోకపోవటం ఏంటయ్యా, మాకు మా తోటల్లుడు గారికి పొలాలు ఉన్నాయి, అక్కడి నుంచి తీసుకొచ్చాం బియ్యం అంటే, నా మీ తోటల్లుడు శ్రీకాకుళం నుంచి కొనుక్కొచ్చి ఉండాలి, కావాలంటే తర్వాత వెరిఫై చేయాలి, అప్పుడు తింటాడు. దో వాల్యుయేషన్ ఇప్పుడు వాల్యుయేషన్ స్కిల్ అన్నాడే గోడ్సే, అలాగే పోతుంది. వీడి లాజిక్ ఇలా ఉంటుంది, సల్ఫర్ లాజిక్ అలా ఉంటుంది. కనుక ఫిలసాఫికల్ జ్ఞాని కాబట్టి ఇది చాలా ఎక్కువ. అంటే ఈ goes on thinking about things too much. పరమాత్మ నిర్గుణుడా సగుణుడా, ఈ మొట్టమొదటి డిస్కషన్ లేవదీసిన వాళ్ళంతా హెల్తీ మైండ్స్ అయి ఉండరు. ఎందుకంటే పరమాత్మ ఏదైతే వీడేం చేస్తాడో కామన్ సెన్స్ పాయింట్. పరమాత్మ సగుణుడైతే వీడు ఉద్యోగం చచ్చిపోతాడా, నిర్గుణుడైతే వీడు ఎవరో ఉద్ధరించుకుంటాడా? వాడేదో పాపం మన పుట్టక మునుపు నుంచి వాడేదో ఉన్నాడు, వాడి దుకాణం వాడు పెట్టుకుని వాడి తరఫున వీళ్ళిద్దరు వాదించుకుంటూ ఉంటారు, సగుణుడు నిర్గుణుడు అని. ఏది యూడిసి దేవుడు ఎల్డిసి దేవుడు అన్నట్టు. వాడు అక్కడ కూర్చొని నవ్వుతూ ఉంటాడు. నోను నిర్గుణ నిర్వికల్ప సమాధికి సవికల్ప సమాధికి తేడా ఏమిటి? జన్మ మొత్తం మీద ఏనాడు యోగాభ్యాసం అనేది చేయడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు ఇవి డిస్కస్ చేసుకుంటూ హైగా చచ్చిపోతారు దేవుడు.
చాలా చోట్ల అడుగుతూ ఉంటారు, సవికల్ప సమాధికి నిర్వికల్ప సమాధికి తేడా ఏమిటని. ఆ క్వశ్చన్ పోయిన తర్వాత వచ్చే దాని పేరు సమాధి కనుక అని ఆన్సర్. క్వశ్చన్ ఉన్నప్పుడు ఉన్నటువంటి మైండ్ పేరు మంకీ. ఇంకా సమాధి ఏమొస్తుంది? ప్రాక్టికల్ స్టెప్ చూడాలంటే క్వశ్చన్ ఉన్నప్పుడు ఉండేది సమాధి, వీడిని కట్టే వచ్చేదే కానీ వీడి పైన కట్టాలి, లోపల వచ్చే సమాధి లేదు. మైండ్ క్వశ్చన్ ఉందంటే వీడిని కూర్చోబెట్టి సమాధి కట్టాల్సిందే కానీ వీడి సమాధి లేదు. క్వశ్చన్ లోపల మిగిలిందంటే అప్పటికి వాడి థింకింగ్ మొదలెట్టాలి. భగవంతుడి తరఫున మనం వాదిస్తున్నట్టు ఇవన్నీ కూడా దీంతో వస్తాయి. ఫిలసాఫికల్ మేనియా, రిలీజియస్ మేనియా ఇలాంటి దాంట్లో వస్తుంది. నేను పూర్వజన్మలో ఏదో మహాపాపం చేశాను, నేను నమ్మినటువంటిది నమ్మని వాళ్ళంతా పాపులు, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి తమాషగా, హిస్టరికల్. తర్వాత ఇంకొక ఆస్పెక్ట్ అంటే నేట్రమూర్లో లేనిది దీంట్లో ఉన్నది extra. Falls in love with a person whom she does not like. పాపం పెళ్లి కావాల్సిన గర్ల్స్లో ఎగ్నిషియా వాళ్ళు అన్యాయం అయిపోతారు. అనగా తనకిష్టం లేని వారిని ప్రేమించను అంటే ప్రేమిస్తున్నామని భ్రమపడుతుంది, లోపల బాధపడుతుంది. ఏడు వీడిని ఎందుకు ప్రేమించాము మనం, ఎందుకు ప్రేమించాలి, వీడంటే మనకి ఇష్టం లేదే, వీడి మీద మన ఎఫెక్షన్ ఎందుకు పడ్డాయి అంటే ఒక స్ట్రగుల్ ఉంటుంది. ఇది మగవాడికి ఆరోపించి చూపిస్తే ఎలా ఉంటుందో చెప్పిన కథ దేవదాస్ కథ. ఓ పర్సన్ తను లవ్ చేస్తున్నారో లేదో తెలియదు, మ్యారేజ్ చేసుకుందామా లేదా తెలియదు. మ్యారేజ్ చేసుకుంటే బలవంతాన తను లైక్ చేయని డిస్లైక్ చేస్తున్న పర్సన్ని మెంటల్గా లైక్ చేస్తున్నాం అని అనుకుని గ్రేట్ స్ట్రగుల్తో మ్యారేజ్ చేసుకుంటారు. Unless they are sure and life long they suffer. ఇది ఇగ్నిషియాలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి ఏజ్కి వచ్చినటువంటి వాళ్ళకి, ముఖ్యంగా గర్ల్స్కి, they fall in love with a person whom they do not like. అది ఎలా జరుగుతుందని మీరు అనుకోవచ్చు, కానీ కేసు చూస్తే మీకు తెలుస్తుంది. నిద్ర పట్టడం లేదు నాకు, వాడే జ్ఞాపకం వస్తున్నాడు. ఏం చేత వాడు ఎందుకు జ్ఞాపకం వస్తున్నాడు, నేను ఎన్నడూ వాడిని ఇష్టపడలేదే, వాడంటే మొదటి నుంచి నాకు దురభిప్రాయమే. I never want to marry him and live with him, but still I cannot live without thinking of him. ఇది వాడు లాజిక్. ఇట్లా వస్తుంది. ఇది నేట్రమూర్ కూడా లేదు. అంటే ఇగ్నిషియాతో తగ్గకపోతే నేట్రమూర్ వెరీ హై వేయాలి. ఇది ఇగ్నిషియా మెంటల్ సింటమ్స్ యొక్క పద్ధతి. Modality. All symptoms aggravated from controversy.
కాంట్రవర్సీ అన్నది కాదన్నతో బాధలన్నీ ఉద్రేకించను. తలనొప్పి వచ్చేస్తుంది, కొందరు జ్వరం వచ్చేస్తుంది. సాయంత్రం అయ్యేటప్పటికి టకటకటగా జ్వరం వచ్చేస్తుంది. అలా జ్వరంలో 102 టచ్ అయ్యేటప్పటికి వాగుతూ ఉంటారు, ఏవేవో లొక్వేషన్స్గా మాట్లాడతారు. అంటే వాళ్ళకి తెలియకుండా ఇంకోహరెంట్ టాక్ వచ్చేస్తుంది. నేను ఎలా అనుకున్నాను, ఆంజనేయ స్వామిగా నేనది కాదంటా, అసలు ఎక్కడ వచ్చింది అన్నది కాదన్నారు పొద్దున. సాయంత్రం అయ్యేటికి ఆంజనేయ స్వామి రానే వస్తాడు, తోక మీద పెట్టేస్తాడు. నేను ఏడుకొండలో ఉండరా తాగేస్తాను కనక, నేను అన్నది కాదంటావరా, అసలు పాయింట్ ఎక్కడ? మధ్యలో పాపం ఏడుకొండల స్వామి ఏం చేస్తాడు, he is too busy with his own affairs. ప్రతి రథంలోకి దిగడానికి వాడికి టైం ఎక్కడుంది? వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అమ్మవారు, పోలేరమ్మ వీళ్ళందరూ కూడాను they are busy with their own work. ముక్కాల పీట పెట్టి అందులో దిగడానికి వాడు ఏం కర్మ లేదు. మూడు కాళ్ళ పీట పెడతారు కొంతమంది. కుర్రాడికి సీట్ వస్తుందంటే ఒక మాట కొడతక్క, రాదంటే రెండు మాట కొడతక్క. అంటే మన జమానం ఉండకూడదు దేవుడు అంటే. Very poor and ugly idea of God. తాను చేసినటువంటి పాపాలు క్షాళనం చేస్తాడు కదా అని అడిగాడు ప్యారిస్లో ఒక ఆయన. చేయాలని లేదు, వాడు చేయదలుచుకుంటే చేస్తాడు కానీ నీ సర్వెంట్ కాదు, God is not your napkin అని చెప్పాల్సి వచ్చింది. డిటర్జెంట్ సోప్ కాదు గాడ్ అంటే, డెటాల్ సొల్యూషన్ కాదు. అంచేత మన్ని వాడు ఎక్స్క్యూజ్ చేస్తాడు, క్షమాపణ చేస్తాడని మనం ఎక్స్పెక్ట్ చేసినందువల్ల వాడు క్షమాపణ ఎప్పుడు చేస్తూనే ఉంటాడు, వీళ్ళు గోయింగ్ డౌన్. అంటే వాడు కూడా ఓడిపోతాడు, దేవుడు కూడా ఓడిపోయే కేసులు. అంటే మనం ఏం చేసినా సరే క్షమిస్తాడు కదా సార్ అన్నాడు. ప్యారిస్లో థియోసాఫికల్ సొసైటీలో లెక్చర్స్ ఏం చేసినా క్షమిస్తాడనేది మనకు సంబంధించిన పాయింట్ కాదు, వాడికి సంబంధించిన పాయింట్ అది. అది మనకు సంబంధించినట్లయితే we go head down, ఇంకా అది కొంచెం గుర్తుండాలి. మనం మన కర్తవ్యానికి సంబంధించింది, మన ప్రోగ్రెస్కి సంబంధించింది మనది, మనం బెటర్ అవడానికి సంబంధించింది వాడిది. వాడి పాయింట్స్లో మనం ఎంటర్ అవ్వకూడదు, వాడి కింగ్డంలో జాగ్రత్తగా వాడి దగ్గర పెట్టుకోవాలి. కనుక వీళ్ళు కాంట్రవర్సీ వచ్చిందంటే సాయంత్రం అనేటప్పటికి జ్వరం వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది.
సినిమాకి తీసుకెళ్ళలేదు, జ్వరం వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది. కనుక పక్కన స్టాఫిసాగ్రియా కూడా ఉంది. ఈ లక్షణం రెండు డ్రగ్గులకి ఉన్నది. అలాగే ఆఫీసులో ఆఫీసర్ గారితో గుమాస్తాకి డిస్కషన్ అయింది. గుమాస్తాయే రైటు పాయింట్లో, కానీ ఆఫీసర్ నోరు మూయి అన్నాడు. అంటే వాడు నక్స్వామిక ఆఫీసర్, వీడు మన డ్రగ్ ఇగ్నిషియా లేదా ఇది స్టాఫిసాగ్రియా. సాయంత్రం ఎటువంటి 102 జ్వరం, విపరీతమైనటువంటి హెడేక్, ఈ రెండింటిలో వచ్చేస్తాయి రెండు డ్రగ్స్లో. కనుక ఇదొకటి చాలా స్ట్రాంగ్గా మోడాలిటీస్ అండ్ మెంటల్ సింటమ్స్ రెండు కూడా చెప్పుకోవాలి. పరీక్ష తప్పాడు, అలాగా దిగాలు పడి పడిపోతాడు తలకాయ అంతా. వారం 10 రోజుల్లో ఏవేవో మాట్లాడటం మొదలు పెట్టేస్తాడు. అలా కూర్చుని ఒక్కొక్కటి ఇంట్లో కళ్ళు మూసుకున్నారా, పొద్దున్న సాయంత్రం జపం చేయటం, మంచినీళ్ళు తాగడు, బయటికి రావటం. ఇది ఇన్సైనిటీ. జపం మంచిదే కదా అనే పాయింట్ వేరు, ఇది వేరు. జపం మంచిదైతే మొదటి నుంచి వాడు పొద్దున్న సాయంత్రం దాకా చేయటం నిజం అనుకున్నట్టే మొదటి నుంచి ఏడుస్తూ ఉండేవాడు, జపమే ఏడ్చేవాడు, పరీక్షలకు ఏడ్చేవాడు కాదు. Common sense. పరీక్షలు తప్పితే జపంలోకి తలకాయ దూర్చేద్దాం, బయటికి తీయకూడదని అనుకున్నప్పుడు is a patient of some drug వచ్చాడు. నిజంగా 24 గంటలు జపం కావాల్సిన వాడు they enter their own cave, ఏదో గుహలోనో ఏదో అరణ్యంలోనో కూర్చుంటారు, ఏదో బాగా నడిపేస్తారు, అది వేరు. వాళ్ళు అన్హెల్దీగా ఉండరు. అన్హెల్దీగా ఉన్నవాడు ఫారెస్ట్లో ఒక పూట ఉండలేడు. ఫారెస్ట్లో కాదు, తన రూమ్లో తను మిగతా వాళ్ళు కలుసుకోకుండా ఒక పూట ఉండలేవరన్నా, లేదా ఇద్దరు ఒక గదిలో కానీ కూర్చుని ఉంటే గంట 2 గంటలు ఎవడి పని వాడు ఒకటితో ఒకడు మాట్లాడకుండా చేసి చూడండి, హెల్దీ మ్యాన్ అవునో కాదో తెలుస్తుంది. హెల్దీ మ్యాన్ అయితే చేయగలడు, లేనివాడైతే కోసినా చేయలేడు. కావాలనుకుంటే physical work and manual labour ఉన్నప్పుడు అవర్స్ టుగెదర్ సైలెంట్ గా ఉండగలడు హెల్దీ మ్యాన్. వర్క్ ఉండేది, లేబర్ ఉండేది, ఏది ఉండేది, చచ్చినా సైలెంట్ గా ఉండలేడు మయాస్మిక్ మ్యాన్. ఇది మొట్టమొదటి యాసిడ్ టెస్ట్. నోరు కానీ, చేయి కానీ, కాలు కానీ, తలకాయ కానీ, కన్ను కానీ, ఇవి ఉద్దేశించినటువంటి వర్క్ కాక మిగిలినటువంటి వాటిలో ఉపయోగించడం అనేటువంటిది తప్పనిసరిగా మయాజం ఉంటే జరుగుతుంది. అది test. By by how is the weather అవసరమా ఆ సెంటెన్స్? టెలిఫోన్లో మాట్లాడి మీ డాగ్ ఎలా ఉంది ఏమంటుంది, అవసరమా ఈ సెంటెన్స్? కోపడకండి. బజారు కూడా వెడుతుంటే కనిపించి ఏం సార్ బజార్కి వెళ్తున్నారా అని అడుగుతాం, లేదా ఏట్లో పెడుతున్నాడా, అవసరమా ఈ సెంటెన్స్?
కూరగాయలు కొనుక్కొస్తుంటే చూసి కూరలు తెస్తున్నారు సార్ అంటారు, లేదా గుళ్ళు తెస్తున్నాడా కనిపిస్తుంది. అవసరమైన ఈ sentence. Then we know many times we are miasmic. కనుక ఈ రెండు డ్రగ్స్లోకి వస్తాయి ఎక్కువ. తర్వాత అగ్రవేటెడ్ when disturbed, controversy ఒకటి when disturbed అంటే మనస్సు చీకాకు పడినచో బాధలన్నీ హెచ్చిపోవాలి. దారిలో చీకటి కనిపించింది, భయం ఇంటికి వచ్చాడు, విపరీతమైన కడుపు నొప్పి ఇగ్నిషియా వాడికి. అలాగే వాడు షోకాజ్ why notice పంపాడు ఉద్యోగంలో, విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది. కడుపు నొప్పి ఉన్న వాడికి ఇగ్నిషియా కడుపు నొప్పి, ఇట్లాంటి కాజెస్ ఏ వచ్చినా సరే షోకాజ్ why అంటే show cause why you don't get your stomach ache అనమాట, తప్పకుండా వచ్చేస్తుంది. అలాగే చెవిపోటు, మరి ఏదొచ్చినా చెవిపోటే. ఆఫీస్ తాళం చెవులు పోయినాయి, వెతుకుతున్నారు, విపరీతమైన చెవిపోటు వచ్చేస్తుంది. అంటే అబద్ధాలు కాదు, it's not pretension, please understand it is correct. Pretension వాళ్ళు వేరు. ప్రిటెన్షన్ వాళ్ళు ఆఫీస్ తాళం చెవులు పోయాడు, డొక్క చింపేస్తాడు ఆఫీసర్. ఎట్లాగా సడన్ గా పెద్దగా కేకలు కూతలు మొదలెడతాడు. ఏమిటంటే మైండ్ ఇన్సేన్ అయింది. ఆఫీసర్ కూడా వచ్చి వీడిని లోనుడికి సెలవు తీసుకెళ్ళి వాడు కూడా ఒక పెట్రోల్ ఖర్చు చేసుకుంటాడు. తాళం చెవులు అంటే ఉండవా తాళం చెవులు అంటే వీడికి అసలు మతిపోయి తెస్తూ ఉంటే అన్నట్టుగా ఆ పోస్టులో పెడతాడు. ఓపియం అంటే అనకార్డియం. కానీ Ignatia is not at all insincere, please remember. Always he is sincere, but he suffers ఎలా ఎక్కడ డిస్టర్బెన్స్ వచ్చినా సఫర్ అవుతాడు ఇగ్నిషియా వాడు. తర్వాత when excited, అది కూడా అంతే, అగ్రవేటెడ్ when excited.